గుడిలో దేవుడి దర్శనం తర్వాత కాసేపు కూర్చోమని చెప్పడం వెనుక ఉన్న అంతర్యం ఇదే. మామూలుగా మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత దేవాలయంలోని ఒక వైపు కాసేపు కూర్చోమని చెబుతూ ఉంటారు. అయితే అలా ఎందుకు కూర్చోవాలి? కూర్చోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి అన్నది చాలా మందికి తెలియదు. మరి ఆ విషయాల గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. సాధారణంగా మనం ఏ దేవాలయానికి వెళ్ళినా దైవ దర్శనం అయిన తర్వాత కొద్దిసేపు తప్పక కూర్చుంటాం. అలా ఎందుకు కూర్చుంటామో తెలియనప్పటికీ పెద్దలు చెప్పారు కాబట్టి నేటికీ దానిని ఆనవాయితీగా ఆచరిస్తున్నాము. అయితే కొంతమంది దైవ దర్శనం అయిన వెంటనే హడావుడిగా వెళ్లిపోతూ ఉంటారు. అలా వెళ్లడం మంచిది కాదని పెద్దలు చెబుతున్నారు. దానికి అనేక కారణాలను కూడా వారు చెబుతున్నారు. దేవుడి దర్శనం అయిన తరువాత గుడిలో కూర్చోవడానికి అనేక శాస్త్రీయమైన కారణాలు ఉన్నాయి. సాధారణంగా గుడిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ గుడికి వెళ్లిన వారిని శక్తివంతులుగాను, మంచి ఆలోచనలు చేసే విధంగా తీర్చిదిద్దుతుంది. అంతేకాదు, పాజిటివ్ ఎనర్జీ ఆరోగ్యంగా ఉండటానికి కూడా సహాయపడుతుంది. గుడిలో దైవ దర్శనం అయిన తరువాత మనసు, శరీరం రెండూ ఉత్తేజితమవుతాయి. గుడిలో విద్యుదయస్కాంత శక్తి క్షేత్రాల తరంగాల పరిధి ఎక్కువగా ఉండడం వల్ల మనకు కావలసినంత పాజిటివ్ ఎనర్జీ గుడిలో లభిస్తుంది. గుడిలో మూల విరాట్ను ప్రతిష్ఠ చేసే మూలస్థానంలో భూమి అయస్కాంత తరంగాలు ఎక్కువగా ఉంటాయి. మూల విరాట్ను ప్రతిష్ఠ చేసే ముందు భూమి లోపల మంత్రాలు రాసిన రాగిరేకులు ఉంచుతారు. ఈ రాగిరేకులు భూమిలో ఉండడం వల్ల మూలస్థానంలో కలిగే అయస్కాంత తరంగాల శక్తి రాగిరేకుల ద్వారా ప్రసారమవుతాయి. గుడికి వచ్చే భక్తులకు ఆ శక్తి లభించి శరీరం ఉత్తేజితమవుతుంది. మనసు ప్రశాంతంగా ఉండటానికి కూడా ఈ శక్తి కారణం అవుతుంది. కాబట్టి దేవాలయంలో దేవుని దర్శనం తర్వాత కాసేపు ఆలయంలో కూర్చుంటే జీవితంలో కావలసిన పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.